నమస్కారం. ముందుగా PS VGR NEWS ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
పక్క పగలాలి. అది శభాష్. అది చాలు. ఆ? తగిలిందా అది? ఫెయిల్యూర్ అయిపోయింది. ఫెయిల్యూర్ చేసి టైట్గా లాగి పెట్టేసి ఇట్లా పెట్టాడా? నీళ్ళు కూడా.
వినోద్ గారు, వారి మిత్ర బృందం వారు వారం రోజులుగా శ్రమించి ఈ యొక్క కాన్సెప్ట్ సెట్టింగ్ వేసి స్వామివారికి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కూడా ఉంది. డబ్బులు తేలేదని ఏం బాధపడొద్దు. బార్కోడ్ స్కానర్ ఉంది అక్కడ, స్కాన్ చేసినా కూడా ఏం ఇబ్బంది లేదు. స్వామి విజయవంతంగా జరపడానికి బిట్టు గారు, రూప్ సింగ్ గారు, మనోజ్ గారు, లోకేష్ గారు, వినోద్ గారు, వారి యొక్క మిత్ర బృందం అందరూ కలిసి ఈ యొక్క సిట్టింగ్ వేయడం జరిగింది. వాళ్ళు అహర్నిశలు రాత్రి పగలు కష్టపడి ఒక వారం రోజులుగా ఈ యుద్ధ ట్యాంక్ కానీ హెలికాప్టర్ కానీ సొంతంగా వాళ్ళే తయారు చేశారు. చూస్తా జరిగి రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులు ఎడం వైపు నుండి దర్శనానికి రావాలి. దర్శనానికి క్యూ లైన్ లో ఎడం వైపు నుంచి. శివాలయం వీధి నందు గత 34 సంవత్సరాలుగా వినాయక చవితి బ్రహ్మోత్సవాలు విభిన్న రూపాల్లో అత్యంత వైభవంగా చేస్తున్నాము. ఈ సంవత్సరము ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన దేశానికి ఎంతో పేరు ప్రతిష్టలు, ప్రపంచ దేశాల్లో పేరు ప్రతిష్టలు తెచ్చిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా స్వామివారిని ఈసారి మేజర్ గణేశంగా ప్రతిష్ఠించడం జరిగింది. కాజీపేట శివాలయం వీధి యూత్ అందరూ కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు. ఈ యొక్క కార్యక్రమం 3 రోజులు జరుగుతుంది. రేపు ఎల్లుండి మధ్యాహ్నం ఉట్టి కార్యక్రమం, 12 గంటలకు అన్నదాన కార్యక్రమంతో, ఆ తర్వాత 4 గంటలకు నిమజ్జనంతో మా యొక్క ఈ కార్యక్రమాలు ముగుస్తాయి.
Yeah.